మనం ఈరోజు చిత్ర ఫీల్డ్ చూస్తున్నాం. ప్రవర్థన్ సీడ్స్ వాళ్ళది చిత్ర ఫీల్డ్లో లైవ్లో ఉన్నాం. దాదాపు ఇక్కడికి ఒక 200 మంది రైతులు ఫీల్డ్ చూడటానికి వచ్చారు. వాళ్ళందరినీ కూడా ఒకసారి మనం గమనిద్దాం, ఫీల్డ్ని కూడా చూద్దాం.
ఇప్పుడు ఏమొచ్చింది? ఇప్పుడు 3 పైన ఇప్పుడు వచ్చినా కానీ ఒక వంతు కూడా రాదు. ఇంకా 3 వంతులు కాయింది.
పైదాకా కూడా మొత్తం పక్కలు వచ్చింది. పైకి ఇదివరకు మన నాటుపత్తి లేదు, ఆ టైంలో పక్కలు
ఇప్పటి వరకు ఇప్పుడు మనం అనుకోవటం ఏంటంటే పక్కకి వచ్చిన 2-3 కాయలే కానీ
ఎలా ఉందండి మీకు ఫీల్డ్?
బాగుందండి. వైట్ వైట్ ఉంది, కాపు ఉంది,
నీకు
ఈ కాపు చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
చాలా బాగుంది.
లే పట్టుకోండి.
మొత్తం నీకు చిన్నకాయ కూడా అనేది లేదు.
ఎన్ని కాయలు ఉండే వాళ్ళు లెక్కేశారు కదా?
150 కాయలు, 150,
150 కాయలు ఉన్నాయి.
150 కాయలు ఉన్నాయి.
మీరు మామూలుగా
ఆల్రెడీ ఎన్ని క్వింటాలు తీశారండి ఇందులో?
ఇప్పుడు మామూలుగా 2 సార్లు మీద 3 చిల్లర వచ్చిందండి. 3 క్వింటాల చిల్లర వచ్చింది.
3 క్వింటాలు.
3 క్వింటాల చిల్లర వచ్చింది.
ఎన్ని?
3.25 దాకా వచ్చింది.
3 క్వింటాలు 25 కేజీలు వచ్చింది. ఎంత పొలం?
అరెకరం
50 సెంట్లు.
Okay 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 okay.
50 సెంట్లు. ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇప్పుడు తీస్తే మళ్ళీ 4 క్వింటాలు అవుతుందండి.
ఇస్తే 4 క్వింటాలు అయింది.
ఇప్పుడు ఉండపత్తి పగిలింది, 4 క్వింటాలు అయింది.
ఓకే ఓకే. ఇంకా కాయలు ఉన్నాయి.
కాయలు
కాయ కాయ ఇంకా 300 కాయ.
3 వంతులు కాయింది ఇంకా.
సరే వాళ్ళు చూడాలండి, మనం చేస్తే ఎట్లా చేయని వాళ్ళం.
అవును.
కానీ
అంటే మీకు ఎలా అనిపిస్తుంది మొత్తం మీద ఎంత అయింది అనుకుంటున్నారండి?
మా ఎంతవరకు 12 గంటలు,
అంటే ఇప్పుడు తీసింది 3 క్వింటాలు కాకుండా ఈ పగిలింది ఒక 2-3 క్వింటాలు అయింది అంటున్నారు.
మా ఆలోచన 12 గంటలు అయితే అరెకరం.
అరెకరం 12 క్వింటాలు.
అరెకరం
ఎక్కువ అయిద్దండి, ఎక్కువ అయిద్ది,
సరే ఎక్కువ అయిద్దంటే అది మీరు చెప్పాలి.
అది
ఎక్కువ అయిద్దండి.
మేము వేసిన వాళ్ళు 12 అయిద్ది అనుకున్నాం.
నేను చెప్పేది సరే, 15-16 క్వింటాలు పైనే
15-16 క్వింటాలు పైనే.
ఈజీగా వస్తుంది అర ఎకరం.
ఏది అరెకరం?
అరెకరం.
అదే తీయటానికి సైజ్ తక్కువ ఉండా కూడా పట్టుకుంటూ ఊడొస్తుంది.
అది వ్యాపారం ఎట్టుంది లేదు?
బాగుంది.
అదే అంటున్నా, మన 20 25 అంటలే, దాన్ని ఎస్టిమేషన్ 16-17
బాగుండబట్టే మరి
పత్తి తీయడం ఎలా ఉంది?
క్వింటాలు తగ్గదు.
పత్తి కూడా తేలిక వస్తుందండి.
బాగుంది.
పత్తి కూడా పాల పొంగులాగా మంచిగా వైట్ కిందకుంది.
పట్టుకుంటే మొత్తం వచ్చేస్తుంది.
పింజ కానీ లాగితే ఫ్రీగా వస్తుంది.
మన కాయ సైజ్ ఎంత ఉంది, గొబ్బ వచ్చేటప్పటికి ఎంత ఉంది? కాయ సైజు చూస్తేనే చిన్నగా ఉంది, గొబ్బ వచ్చేటప్పటికి పట్టుకుంటూ ఊడొస్తుంది. పిరికటి నిండా గొబ్బ ఉంది.
పీరితే తొందరగా వచ్చేస్తుంది తీసేస్తే.
ఓకే.
కాయ చూస్తేనే మనకి గింత అంతా పడుతుంది.
ఇవాళ మార్కెట్లో 8,000 కొంటారు దీన్ని, కింటా 8,000 కొంటారు అంతే.
8,000 కొంటారు ఈ పత్తి. ఎందుకని?
వైట్ ఉందండి, వైట్ వైట్ ఉంది, స్టేబుల్గా వస్తుంది.
దీంట్లో ఉండే కలర్ ఇది, దీంట్లో ఉండే పొజిషన్ ఇది. అది
స్టేబుల్ కూడా గిట్ట వస్తుంది.
స్టేబుల్ కూడా వస్తుంది.
పొద్దున 6,700 అడిగారండి పొలం పిల్ల పత్తి.
ఓకే ఓకే. దీన్ని అయితే 8,000 కొంటారు.
8,000 కొంటారు దీన్ని.
ఓకే.
అది
ఎలా ఉందండి కాపు? అది చూడండి ఒకసారి.
అవ్వదండి, చివరి కల్లా కాసినాయండి. ఇంకా అగో అవపడుతుంది. ఇగో మొత్తం ఈ ఎగురుతో సహా ఇగో చూసారా, ఇగో ఇది కాయ, ఇగో ఇది కాయ, ఇక ఎక్కడ సొందేది.
చెట్టు రెండు వరకు మొత్తం కాపు అయిపోయింది.
పత్తి పగలటం కూడా చాలా బాగా పగిలింది.
బాగుందండి అసలు.
వైట్ ఉందండి మెయిన్, వైట్ ఫుల్ వైట్
ఈ 4 కాయలు కూడా మొత్తం పడిపోయి మొత్తం వాలిపోద్ది అంట.
మంచి వైట్ ఉంది, పగలటం బాగా
ఉంది, వైట్ బాగుంది.
మన రోజులు చెప్పింది 4 క్వింటాలు వస్తుంది.
పెద్ద గొబ్బగా పగిలింది. కాయ చూడటానికి మీడియం అనిపించిన
కన్ను మాసుకుంది పత్తి.
మేము మామూలుగా
మాకు కూడా ఫీల్డ్ అలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో మేము వాటన్నిటిని చూసుకొని మార్కెట్లో ఉన్నటువంటి ఒడిదుడుకుల్ని తట్టుకునే విధంగా మేము హైబ్రిడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఒడిదుడుకులు తట్టుకోవడం ఏంటంటే అతివృష్టి, అనావృష్టి, ఈ రెండు మన చేతుల్లో ఉండదు, వాతావరణం మన చేతుల్లో ఉండదు. ఎలాంటి వాతావరణం ఉన్నా కూడా రైతుకి లాభదాయకంగా ఉండేటువంటి రకం మనం ఇవ్వాలి. సో అలా చూసినట్లయితే ఇది ఈ సంవత్సరం చూసినట్లయితే 2 నెలలు వర్షాలు లేవు, 2 నెలలు అతివృష్టి.
ఎండలు తిరిగిందనుకో ఎలికాయలు పోతుంది. అది నేను చెప్పేది అది.
ఈ రెండు కారణాల వల్ల ఈ వాతావరణంలో ఏదైతే సూటబుల్ అవుతుందో అలాంటి రకమే మనకి సూటబుల్ అవుతుంది. సో ఇది మేమందరం మార్కెట్లో ఏదైతే చెప్పామో వాటన్నిటికన్నా ఇది బెటర్గా
ఆ పేజీలు అయితే కొల్లే.
5 లెక్క.
అనిపించింది అనేది మా ఉద్దేశం.
ఇంకోనండి
ఇప్పుడు చూసుకున్నట్లయితే సుమారు
207.
211, 212.
11, 212 కాయలు,
212 కాయలు ఉన్నాయి దీంట్లో ఆల్రెడీ గూడతో సహా కలిపితే. ఇప్పటికే ఆల్రెడీ మొత్తం అంతా బోల్ ఫార్మినేషన్ అయిపోయింది.
212. ఓకే.
ఇప్పటికి ఆల్రెడీ 3 క్వింటాలు పత్తి తీశారు. ఇంకా ఈ ఉన్న కాయను బట్టి సుమారు 17 అంటే 20 క్వింటాలు వస్తుందని చెప్పేసి విశ్వనాథం గారు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరందరూ ఏమనుకుంటున్నారు ఇప్పుడు ఇది చూసినాక?
బాగానే ఉంది.
బాగుందండి.
13 మా కాడ.
దీనికి ఆకు కూడా చూడండి, నూగు ఎక్కువ ఉంది. మీరు చూసినట్టయితే, గమనించినట్టయితే
ఇంకోసారి తీస్తే నీకు 6 రూపాయలు మళ్ళీ
మీడియం సైజ్ ఆకు నూగు ఉంటుంది.
దోమలు తాకిడి కూడా లేదు,
చూడండి, ఇట్లా చూడండి, నూగు అనేది ఎలా తెలుస్తుంది మనకి? ఇలా ఉంటే తెలుస్తుంది నూగు. చూడండి, నూగు ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుంది?
బరుసు బరుసుగా ఉంటుంది.
రసం పీల్చే పురుగుల్ని తట్టుకుంటుంది.
రూపాయలు
చెన్నైలో
అప్పుడు మనకి ఏంటంటే స్ప్రేయింగ్ ఖర్చు కూడా తగ్గుద్ది. ఒకవేళ ఒక్కోసారి అన్నిసార్లు ఇప్పుడు ఒక 100 ఎకరాలు వేస్తున్నారు రైతు, ఆ ఒక చేనుకు వెళ్ళి ఒక చేనుకు వెళ్ళలేకపోయినా కూడా ఒక స్ప్రేయింగ్ కూడా తాగేటువంటి కెపాసిటీ దీనికి ఉన్నది.
అంటే కొన్ని కొన్ని చోట్ల స్ప్రేయింగ్ కూడా నీళ్లు ఉండవు. అట్లాంటి సందర్భాల్లో కూడా మనకి తట్టుకునేది ఎక్కువ వర్షాలప్పుడు కూడా స్ప్రేయింగ్
మీకు ఎలా అనిపిస్తుంది రామకృష్ణ?
బాగుందండి.
ఎన్ని క్వింటాలు అయిద్ది అనుకుంటున్నారు?
ఎకరానికి 10 20 క్వింటాలు వద్దాం అనుకుంటున్నాను. ఎకరానికి 20 వద్దాం అనుకుంటున్నాను.
ఎకరానికి 20. ఇప్పుడు అర ఎకరానికి దగ్గర దగ్గర 3 క్వింటాలు వేశారు. ఇప్పుడు ఇందులో 45 సెంట్లు,
40 సెంట్లు. 40 సెంట్లు అండి.
40 సెంట్లు
40 సెంట్లేనా?
40నండి.
40 సెంట్లలో ఎంత తీశారు?
3 క్వింటాలండి.
40 సెంట్లలో 3 క్వింటాలు తీశారు. ఇప్పుడు ఇంక తీసిన దాంట్లో
ఇంకా 7 క్వింటాల దాకా అయింది.
ఈ ట్రిప్ 5 వస్తాయని చెప్పేసి అనుకుంటున్నారు సార్.
ఇంకో
ఇప్పుడు తీస్తేనే 5 అయిద్ది.
ఇప్పుడు తీస్తే ఇప్పుడు ఒక 5 ఐదు అనుకున్నారు. అంటే 3 5 8, ఇంకా పైన ఇంకా కాయ ఉంది కదా ఇంకా.
అంటే 40 సెంట్లలో 10 క్వింటాలు అంటే మామూలు విషయం కాదు కదా. ఇప్పుడు ఎకరం 40 సెంట్లలో అది పర్టికులర్గా దీనికైనా వ్యవసాయం చేశారా, మామూలుగా అన్నిటితో పాటు చేశారా?
అన్నిటితో పాటు అండి.
సో ఈ వెరైటీ ఇలా ఉండేదని కూడా తెలియదు, కొత్తది. సరే, జనరల్గా ఏంటంటే స్పెసిఫిక్గా దీనికైతే ఏం కొట్టలే మళ్ళీ.
వాటికి కొట్టే మందులు ఇటుకి కొట్టింది.
సో కొత్తది ఈ ప్రతి సంవత్సరం కొత్తది వేయాలని విశ్వనాథం గారికి ఇంట్రెస్ట్. సో ఆ భావంలో మన రైతుమిత్ర రమేష్ గారికి వాళ్ళు ఉన్నటువంటి సంబంధంతో కొత్త రకం వేశారు. వేసినాక దీన్ని స్పెసిఫిక్గా వ్యవసాయం చేయలే, అన్నిటితో పాటు చేశారు. అన్నిటితో పాటు చూసుకుంటే తనకి ఇది బెటర్గా ఉందని చెప్తున్నారు. మా ఉన్నటువంటి ఈ 4 రోజుల నుంచి నేను చూసిన దాన్ని బట్టి చూస్తే ఇది నాకు చాలా బాగుందండి ఈ రకం అని చెప్పి చెప్తున్నారు.
బాగానే ఉంది.
సో అయితే ఇక్కడ ఏరియాలో మన ప్రాంతాల్లో అందరికీ తెలియజేయాలని ఈ క్షేత్ర ప్రదర్శన మేము పెట్టడం జరిగింది. రేపు సీజన్ అయిపోయినాక మీరు ఇత్తనం వేయండి, ఇది బాగుండి దాన్ని చెప్పే కన్నా పొలం మీరు చూసారనుకో మీకంటూ ఒక ఐడియా వస్తుంది. మీరు 10 మంది చెప్పడానికి కానీ ఒక మంచిని 10 మంది చెప్పడంలో మంచిదే కదా మనకి.
పలానా పెట్టు
అంతే కదా.
దీంట్లో మీకు నచ్చిన లక్షణాలు ఏంటండి?
కాయ తీయటం, గొబ్బ తీయటం బాగుందండి. చూడటానికి కాయ చిన్న సైజ్ అయినా కూడా గొబ్బ మంచిగా వస్తుంది.
నల్లి పురుగుల తాకిడి తక్కువ, వర్షాలు ఎక్కువైనా కూడా
వర్షాలు రాలిపోయినా కూడా గోడ మళ్ళీ వచ్చిందండి.
మరలా మరలా కాపు వస్తుంది. బాగా ఎక్కువ వర్షాలున్నా లేకపోతే తక్కువ వర్షాలున్నా కూడా ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లో కూడా ఎటువంటి నేలలో కూడా అన్ని రకాల నేలలో కూడా మంచి సూటబుల్గా ఉంటుంది.
అందులో తోట ఎగులు కూడా కాదు, ఇది పత్తి ఎగులే.
ఇంకోటి చూడండి, ఇది దాదాపు 4 సంవత్సరాల నుంచి పత్తి ఒకే పైరు మార్చకుండా 4 సంవత్సరాలు ఒకటే పత్తి వేశారు. అయినప్పుడు కూడా చూడండి ఎలా ఉందో. ఇంకో దీంట్లో ప్రధాన కొమ్మలు 2, శాఖలు చూడండి, పక్క కొమ్మలు 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28. సో యావరేజ్ మీరు 5 కాయలు వేసుకున్నా 150 కాయలు సుమారు. ఎందుకంటే 6 7 కూడా ఉన్నాయి.
అదేనండి.
30 వచ్చిన కూడా 36 180, ఎందుకంటే 6 6 వస్తాయి, 7 వస్తే 200 దాటినాయి మన లెక్క ప్రకారం ఇది. ఎందుకంటే ఈ కొమ్మలు ఉన్నాయి కదా,
ఆ కొమ్మలు వాటికి దాదాపు రెండింటి మీద 34 37 కాయలు దాకా ఉంది సార్.
అటు 30 ఇటు 30 వీటికే వస్తున్నాయి.
50 దాకా ఉంది ఇప్పుడు. ఆ కొమ్మ కూడా 50 ఉంది. ఆ రెండు కొమ్మలే మోనోపోడియాస్ రెండింటికే 50 దాకా అయింది. అంటే 25 25.
చెట్టుకి ఆల్రెడీ మీకు 18 నుంచి 30 వరకు వచ్చింది.
ఏ చెట్టు చూసినా అంతే ఉందా లేకపోతే తేడా ఉందా?
అంతే ఉందండి.
లోపల అంతా తిరిగి వచ్చినట్టున్నారు కదా.
ఏ చెట్టు చూసినా అంతే ఉందా?
మీదే ఊరు?
ఈ సారక్కలు లింగాల
లింగగూడెం.
ఇప్పుడు మీరు ఏం వేశారు? పత్తి వేసారా మీరు? ఇప్పుడు మీరు వేసిన రకాలు చూస్తే ఈ రకం ఎట్లా ఉంది మీకు?
బాగానే ఉంది.
ఏం నచ్చింది మీకు ఇందులో?
సన్నకాయలో పత్తి తీయటానికి బాగుంటది. లావుకాయ వచ్చి గొబ్బెంతలా ఉంటది కానీ అది అలా ఇరుక్కుని గుంజినా రాదు.
తీసి చూసారా పత్తి?
ఇంకోటి ఏంటంటే చాలా తక్కువ అనిపిస్తుంది.
కూలి ఖర్చు కూడా ఎక్కువ
మీరు గమనించవచ్చు, పుచ్చు చాలా తక్కువ ఉంటుంది.
లేదండి, పుచ్చు ఎక్కడా
పుచ్చు కనపడదా? ఓకే.
మిగతా పత్తికి ఎక్స్ బోనస్ 2 సార్లు కొట్టిన, దీనికి ఒకసారి కొట్టిన.
ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు కేజీ లెక్క తీసినా కూడా చాలా తొందరగా వస్తుంది పత్తి తీసేటప్పుడు. చూడండి ఎలా వస్తుంది. ఒకేసారి
ఇలా లైవ్ చూపిస్తూనే ఉంది.
విశ్వనాథ్.
ఇది ఏ కంపెనీ విన్నారా? గుర్తుపెట్టుకున్నారా? ఏ కంపెనీ?
హైబ్రిడ్ పేరు ఏం పేరు?
చిత్ర.
చిత్ర.
రైతు వేసిన విత్తనం పేరు రైతు వేసిన విత్తనం పేరు రైతు వేసిన విత్తనం పేరు
చిత్ర. చిత్ర.
చిత్ర. చిత్ర.
అందరు
అందరం కావాలి.
ఇది కూడా ఆ రేంజ్ లో నడిచింది.
తీసింది కాకుండా 10 ఐదు అంటున్నారు.
ఏదైతే జూన్ లో
వచ్చిన రైతులందరూ. అంటే 45, 40, 45 సెంట్లు ఏదైతే ఉందో ఖచ్చితంగా 13 క్వింటాలు అయితే అయిద్దని అందరి అభిప్రాయం.
అప్పుడు 40 సెంట్ల 13 క్వింటాలు అంటే
ఎకరానికి 26.
ఎకరానికి 26, 26 క్వింటాలు
ఎకరానికి. ఒక మూడు వచ్చింది అక్కడ గారు.
మూడు తీశారంటండి, రైతు ఏడే ఉన్నాడు.
ఇప్పుడు 5 ఐదు అనుకుంటున్నారు.
పగిలింది
పగిలింది ఒక 5.
కాటా బాగా వస్తుంది.
మీకు
ఏరియా వేసినా అది కాటాకు తక్కువ, ఇది కాటాకు ఎక్కువ వస్తుంది. బత్త ఆ బత్తాకి ఈ బత్తాకి చాలా తేడా ఉంది.
20 కిలోలు వస్తుంది అనుకున్నది 25 కిలోలు వచ్చిందంటండి గోతం.
5 కేజీలు ఎక్స్ట్రా వస్తుంది.
విశ్వనాథం గారు, వచ్చినంత మనలాంటి రైతులే. దీన్ని చూసి రేపు పొద్దున ఖచ్చితంగా పెట్టుకుంటారు వీళ్ళు. అయితే మనం ఒక్క మాట కూడా తేడా చెప్పొద్దు.
నువ్వు ఉండదు ఉండడు చెప్పు.
ఉండదు ఉండడు చెప్తే ఇదంతా మంచి మంచి రైతులు.
బాగానే ఉందండి.
ఇది ముందు నాకు కరెక్ట్ గా ఇది పొలం ఎంత చెప్పండి.
పొలం చెప్పండి.
42 సెంట్లు అండి ఇది.
కరెక్ట్ చెప్పు.
42 సెంట్లు.
పొలం ఓనర్ ఏనానండి?
ఎందుకంటే నీకు వస్తాలో దెబ్బతిన్న.
42 సెంట్లు.
శ్రీను, ఒక్క నిమిషం రా, మీరు కూడా రావాలి.
అక్కడ దాకా.
ఎందుకంటే ఉన్న ఫ్యాక్ట్ నిజం ఒకసారి నేను క్లియర్గా అడుగుతాను. మీ ముందే కావాల్సిన డౌట్లు అన్నీ అడుగుదాం.
ఇప్పుడు అటే మా బ్రదర్ అది అక్కడ నుంచి.
చూసిన.
ఇది కరెక్ట్ గా పొలం ఎంత, ఒరిజినల్ మాట చెప్పు.
42 42 అండి.
చెరో 42 సెంట్లు పంచుకుంది ఇల్లు, కొలుసుకొని పంచుకుంది. 84 సెంట్లు ఉంటే దాన్ని చెర్రీ సగం కరెక్ట్ గా పంచుకున్నారు, 42 సెంట్లు. ఈ విత్తనం అన్ని అంటే మీరు ప్యాకెట్లు ఎన్ని వేశారు?
ఒక ప్యాకెట్ అండి.
ఒక ప్యాకెటే.
ఒక ప్యాకెట్ లోనే మిగిలిన మళ్ళీ ఇత్తులు.
ఇత్తులు మిగిలినాయి.
ఇత్తులు మిగిలిన.
చిత్ర విత్తనం వేశారు. ప్రవర్ధన సీడ్స్ వాళ్ళది చిత్ర ఇవన్నీ డెమోగా ఇచ్చాం ఇక్కడ.
డెమో ఇచ్చారు.
అరే అంటే చిన్న బిట్ ఉందని 40-45 సెంట్లు ఏముంటుందంటే ఆ డెమో ఇచ్చాం.
నేను 2 ప్యాకెట్లు అడిగిన, అరెకరానికి కూడా వేద్దాం, ఆ బిట్టు కూడా వేద్దాం అని అడిగిన. అడిగితే రెండు.
మీకు ఈ అరెకరంలో ఇప్పుడు ఈ 42 సెంట్లలో ఎంత దిగుబడి వచ్చింది ఇప్పటికి?
3 క్వింటాలు తీసినండి.
3 కరెక్ట్ గా తీసారా? 3 క్వింటాలు పత్తి తీశారు, 42 సెంట్లు ఇది. ఓకే, ఇంకా ఎంత అయింది అనిపిస్తుంది నీకు?
9 క్వింటాలు అయిద్దండి.
గ్యారంటీగా 9 అయితే అయింది.
సమస్య లేదు, సమస్య లేదు. 9 అయింది.
ఓకే, ఏం నచ్చింది చిత్రాలో మీకు?
చిత్రాలో నచ్చిందంటే
మీరు వేరే రకాలు కూడా వేసారు కదా, అవన్నీ నేను చూసా కొంచెం ఎర్రబడిపోయినాయి, నేను చూసా గమనించాను.
ఎర్రబడియా లేదా?
క్వాలిటీ ఉంటుంది, దోమ తాకిడి తక్కువ, పురుగు కూడా తక్కువ దీనికి.
ఓకే.
కాయ సైజు చిన్న సైజు ఉన్నా కూడా గొబ్బ లావు వస్తుంది. బాగుందండి. అందరు రైతులు
చూడండి, మేము దీంట్లో మీకు చిత్రాన్ని మీకు చిన్న పోస్టర్ లాగా ఇచ్చాము, లీఫ్ మీకు పాకెట్ క్యాలెండర్ ఇచ్చాము. దీని మీద నీటి ఎద్దడిలో కూడా దీటైన దిగుబడి, అంటే బెట్టలో కూడా బాగా తట్టుకుంటుంది.
వర్షం వచ్చినా కూడా గోడ రాలిపోయినా కూడా మళ్ళీ గోడ వచ్చింది.
గోడ వస్తుంది,
మళ్ళీ వచ్చింది.
మళ్ళీ.
మీకు అంటే పోయినసారి బాగా వరదలు వచ్చినాయి మనకు తెలుసు కదా, బాగా పోత దశలో ఫుల్ వర్షాలు, అసలు ఏరియాలోకి వచ్చే పరిస్థితి కూడా లేదు, చేలలోకి వచ్చే పరిస్థితి కూడా లేదు. ఒక్కొక్క చేలో మోకాల్లో దిగబడిపోయింది, కాలు పెడితే చాలు దిగబడిపోయింది.
నేల గురిచాను.
అట్లాంటి పరిస్థితుల్లో ఇది ఎట్టుంది?
గోడ రాలిపోయిందండి మొత్తం. రాలిపోయినా కూడా మళ్ళా ఒకసారి మందు కొట్టినా, మూడు పంగు తాగి రోటను కాన్ఫిడార్ కొట్టినా ఒకసారి.
ఓకే.
కొట్టాక మళ్ళీ ఎగిరెమ్మటే వచ్చింది,
బ్రహ్మాండంగా వచ్చింది మళ్ళీ. అసలు రికవరీ అయిద్ది అనుకోలేదండి అప్పుడు చూస్తే, ఎందుకంటే దాదాపుగా ఒక వారం 10 రోజుల పాటు
ఇవన్నీ నీళ్ళే అక్కడ దాకా కూడా
మోకాళ్ళ లోతు నీళ్లు ఉన్నాయి, మోకాళ్ళ లోతు నీళ్లుండి ఇది రికవరీ కావడం అనేది అసాధ్యం అనుకున్నాం.
ఉండేలే, ఏ పొలాన్ని ఉండే
కానీ ఒక 3,19 పట్ల కాన్ఫిడార్ కలిపి స్ప్రే చేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ విత్తనంలో దమ్ముంది కాబట్టి, విత్తనం కనుక పాత విత్తనాలు అయితే కనుక ఎర్రబడిపోయేది వెంటనే.
కాన్ఫిడార్
విత్తనంలో దమ్ము ఉండటం వల్ల వెంటనే రికవరీ అయ్యి మళ్ళీ పూత పిందె గోడ విపరీతంగా నెట్టుకొని రాగలిగింది.
నెట్టుకొని రాగలిగింది.
ఈ విత్తనం ఇవాళ నిజంగా మీకు ఈ రోడ్లో బార్కి చూడండి ఎర్రబడిపోయింది, చేలండి
అన్ని పొలాలు ఎర్రబడ్డాయి,
దాదాపుగా ఎర్రబడిపోయినాయి. ఇది ఇంకా కసిగందల ఏమాత్రం లేత పైరు ఉండట్లేదా?
మరి నీళ్ళు వేసిన పైరు ఎట్టుంది అట్టుంది.
అంతే.
ఆల్రెడీ 42 సెంట్లలో 3 క్వింటాలు తీశాడు.
అవును,
ఇప్పుడు తీసినా సింపుల్గా లెక్కేసుకున్నా కూడా 3 క్వింటాలు అయితే మళ్ళీ 5 3 4 క్వింటాలు,
ఐదు అయిద్దండి, 5
4, 5.
5 అయిద్దా?
క్వింటాలు తగ్గదు, 4.5 నుంచి 5 క్వింటాలు తగ్గదు ఇప్పుడు తీస్తే.
ఇప్పుడు తీస్తే మళ్ళీ చెట్టుకి పగలాల్సిన కాయలే 40-50 కాయలు ఉన్నాయి. ఇంకా ఉన్నాయా లేవా?
ఉండే
ఉన్నాయి
ఇంకా మూడొంతులు ఉన్నాయండి కాయలు.
ఉన్నాయి, కాయలు ఉన్నాయి,
కాయలే మూడొంతులు ఉన్నాయి.
కాయలే మూడొంతులు ఉన్నాయి.
కాయలే
15 క్వింటాలు అయినా ఆశపడాల్సిన పని లేదు.
42 సెంట్లు 15 క్వింటాలు,
ఎన్ని క్వింటాలు అంటారా?
15 క్వింటాలు అయినా ఆశపడాల్సిన పని లేదు.
రైట్.
42 సెంట్లు
అయిద్దండి.
అంటే 42 సెంట్లు 15 క్వింటాలు అయ్యింది అనుకోండి ఆ లెక్క ప్రకారం
అంతే
15 క్వింటాలు రకంగా అయింది ఆటపాటలని.
ఎకరాకి 30 పైన వస్తుంది
32 దాకా వచ్చింది.
ఎకరానికి.
సో రాబోయే ఇయర్లో మనం ఈ విత్తనాన్ని రిలీజ్ చేస్తున్నాం.
సో అంత దమ్ముందండి విత్తనంలో, అంత దమ్ముంది.
ఉందండి అందులో.
విత్తనం దమ్ముంది.
ఇప్పుడు మనం చూస్తున్నాం పైరు.
అవును. ఇప్పుడు మనం చూసిన విత్తనం పేరేంటి ఒకసారి మైండ్ లో మీకు ఫీడ్ అవ్వాలని అడుగుతున్నా.
చిత్ర
చిత్ర
చిత్ర.
చిత్ర
కంపెనీ పేరు ప్రవర్ధన్ సీడ్స్ వాళ్ళది చిత్ర.
చిత్ర
ఒకసారి మీ దగ్గర ఉండే ఈ కార్డులన్నీ చూపించండి.
కార్డులు ఇలా చూపించండి, ఇలా చూపించండి.
అందరు కార్డు వచ్చిందా? ఒకసారి చూపించండి కార్డు.
బ్లూ వైపు, బ్లూ వైపు, రైట్.
సర్పంచ్ గారు ముందుకు రండి.
అందరూ ఒకసారి సర్పంచ్ గారు ఆయనే. సర్పంచ్ గారు
ఈ
ఇప్పుడు చూడండి, దీని వెనకమాల చూడండి, మీకు రసం పీల్చే పురుగులను తట్టుకుంటుంది, బరువైన పత్తి కాయల వరస, అలాగే నీటి ఎద్దడిని తట్టుకుంటుంది.
తట్టుకునే శక్తి ఉంది,
ఒకసారి పైకి లేపండి.
ఈ ఉన్న రకాల్లో ఈ మూడు ఏ అయితే ఉన్నాయో ఇవి పొలంలో ఉన్నాయా లేవా?
అది ఉన్నాయి,
ఉన్నాయి.
ఇప్పుడు మేమైతే చెప్పాం నీటి ఎద్దడిలో ధీటైన దిగుబడి వస్తుంది చిత్ర అని చెప్పేసి మేము ఇచ్చాం. సో ఇది ఆల్రెడీ మేము ఇచ్చింది ఎలా అయితే ఉందో ఈ సంవత్సరం 2 నెలలు వర్షాలు ఉన్నా కూడా నీటి ఎద్దడికి తట్టుకుంది ఇది.
తట్టుకోగలిగింది
అంతే అంతే.
అన్నా మందు మందు ఎన్ని మట్టేసిన
అలాగే బెట్టను కూడా తట్టుకుంటుంది, ఎందుకంటే 2 నెలలు వర్షాలు లేవు.
మందు 2 సార్లే, 2
ఏ మొదలు అమ్మటేసిన?
అలాగే రసం పీల్చే పురుగులు
సార్లు మొదలే ఉంటాయి.
అదేలే
తట్టుకుంటుందని స్వయంగా చూస్తున్నాం మనం.
అది
బరువు కాయలు పత్తి బరువుగా వస్తుంది,
ఒకసారి వదిలాను, ఒకసారి కాంప్లెక్స్ వేసాను.
అదేలే
దిగుబడి ఆటోమేటిక్గా వస్తుంది.
20 20 యూరియా కలిపేసి
అంతే.
అదేలే.
ఇంకోటి ఏంటంటే మీ అందరికీ చెప్పేది అంటే బిజినెస్ పరంగా కాకుండా మీకు ముందు చూపు జాగ్రత్త చెప్తున్నా, రైతు వారీగా ఈ విత్తనాలు అప్పుడైతే మీకు అప్పటికప్పుడు ఎన్ని కావాలంటే అన్ని దొరికే పరిస్థితి ఉండదు.
ఒక రైతు వారీగా అదేలేండి,
ముందే చెప్తున్నా. అప్పుడు ఖచ్చితంగా మన వాళ్ళు వస్తారు మీ దగ్గరికి, వచ్చినప్పుడు మీకు ఎన్ని కావాలో క్లియర్గా రాపించుకోండి. లేకపోతే అప్పటికప్పుడు అయితే మాత్రం
దొరకవు.
టైట్ పొజిషన్
షాపు అదే జూన్లో వర్షాలు పడ్డాక షాప్ కాడికి పోయి నేను తీసుకొచ్చుకుంటా ఏముందిలే అనుకునే పరిస్థితి అయితే ఉండదు ఇట్లాంటి విత్తనాలకి.
అంతే.
అదేలే
ఇప్పుడైతే మేము అన్ని గ్రామాలకి కనీసం ఊరికి ఒక 50 ఎకరాలకు మేము ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
అదేలే.
ప్రయత్నం చేస్తున్నారు
అదేలేండి,
అప్పుడైతే కష్టం అవుతుంది మాకు
మన కంపెనీ తరపున ఇవ్వగలుగుతున్నారు.
ఇవ్వటానికి మేము ప్రయత్నం, ఎందుకంటే మేము ఇది పెట్టడానికి కూడా కారణం అదే.
కాబట్టి కాస్త ముందెత్తున వచ్చినప్పుడు
అదేలే,
మేము
ఎకరానికి ఒక 2 ప్యాకెట్ల లెక్క మీరు బుక్ చేసుకోండి.
మాకు ఇదే నమ్మకంగా ఒరిజినల్ ఇత్తనం పంపి అది అది
మీకు సీడ్ విషయంలో ఇబ్బంది ఏమి లేదు.
ఇక ఇదే విత్తనం వేస్తాం, మార్పు అనేది ఏముండదు.
మీరు
అది ఎందుకంటే
ఒక దమ్ము
ఇక్కడ ఏమైతే చూశారు
ఇప్పుడు మమ్మల్ని చెప్పారు, మేము వచ్చినాం, మిమ్మల్ని నమ్ముకున్నాం మేము.
అంతే.
మళ్ళీ మధ్యలో తేడాలు చేశారనుకోండి, మళ్ళీ మాకు దెబ్బ కొట్టు.
అస్సలు తేడా చేయం, అవసరం కూడా లేదు
ఉన్నమాట చెబుతున్నాం మేము
రమేష్
తేడా చేయాల్సిన అవసరం.
కూడా,
గారు ఉన్నాడులే.
ఏమండి, ఈ కంపెనీ 53 సంవత్సరాలు ఈ సంవత్సరానికి 53 సంవత్సరాల నుంచి దేశవ్యాప్తంగా విత్తనాలు సరఫరా చేస్తుంది.
అది మేము కాదంటలేదండి మిమ్మల్ని. అది
ఇలాగా మాకు అన్ని చోట్ల ఆథరైజ్డ్ డీలర్ డిస్ట్రిబ్యూటర్ల ద్వారా మేము వెళ్తూ ఉన్నాం. వీళ్ళు మాకు అన్ని చోట్ల మేము సహకరిస్తున్నారంటే కంపెనీ మంచి.
10, 14 లక్షలు పోయింది.
తాటికొండ నరసింహ
వాడి అమ్మను వచ్చిన
ఇంకో విషయం ఏంటంటే
అట్లా
ఏమండి, ఇంకో విషయం ఏంటంటే రాబోయే సంవత్సరంలో గవర్నమెంట్ ఏం చెప్తుందంటే
వదిలాగ నరసింహ
14 లక్షలు పని రమేష్ గారు.
చెప్పనే అయిపోయిందిగా.
పోతాయి.
రాబోయే సంవత్సరంలో గవర్నమెంట్ ఏం చెప్తుందంటే అధిక సాంద్రత పత్తి ద్వారా ఎక్కువ దిగుబడి సాధించవచ్చు అని చెప్తుంది. అంటే ఇదే విత్తనాన్ని ఇప్పుడు సపోజ్ మేము ఈయన వేసింది ఏంటంటే ఒక పక్క 36 పెట్టారు, ఒక పక్క జపాన్ చేశారు. సో అట్లా కాకుండా 3 సాలుకి సాలుకి 3 అడుగులు పెట్టుకొని మొక్క మొక్క అడుగులు,
42 అంగళాలు వచ్చి పెట్టాలండి. 42 పెట్టారు.
అది మనకి ఎప్పుడు మనకు తెలిసింది అది.
అది నేను రెండేపులు పెట్టాను.
కానీ ఇది ఒక రెండు వైపులు పెడుతున్నారు. కానీ గవర్నమెంట్ ఏం చెబుతుందంటే 42 పెట్టేదానికన్నా మొక్కే మొక్కే అడుగు పెట్టుకొని ఎక్కువ మొక్కలు పెట్టండి. ఎక్కువ మొక్కలు అంటే మీరు ఒకేసారి ఎకరం మొత్తం ట్రై చేయకుండా ఓ 10 సెంట్లు 20 సెంట్లు వచ్చే సంవత్సరం ట్రై చేయండి. అప్పుడు ట్రై చేస్తే ఏమవుతుందంటే మొక్క ఎంత ఎత్తు పెరగదు, ఈ ఎత్తు వరకు వస్తుంది.
కొద్ది కొద్దిగా
ఆ ఎత్తున ఆపటం కోసం, పెంపు ఆపటం కోసం సపోజ్ ప్రవర్తన కంపెనీ నుంచి మేమే చమత్కారాన్ని ఒక మందు స్ప్రే చేయముందు మేము ఈ విత్తనాలు బుక్ చేసినప్పుడు మేమే ఫ్రీగా ఇచ్చేస్తాం.
అదేలే.
ఏ ఊర్లో అయితే మేము విత్తనాలు బుక్ చేస్తామో ఆ ఇయర్లో బుక్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి 3 సార్లు స్ప్రేయింగ్కి కంపెనీ ఇచ్చేస్తుంది. 45 రోజులు, 65 రోజులు, 85 రోజులు 3 సార్లు స్ప్రే చేయాలి. అది స్ప్రే చేసినప్పుడు ఏంటంటే మొక్క ఎంతే వస్తుంది. ఇప్పుడు వచ్చిన దానికన్నా కూడా ఇంకా దగ్గర దగ్గర వస్తుంది కాపు, ఇంకొంచెం లావు వస్తుంది కాయ, ఒకేసారి పగిలిపోతుంది. ఇన్ ఫ్యూచర్లో అంటే 2027, 28 తర్వాత మిషన్ పత్తి వస్తే ఒకేసారి మిషన్తో పత్తి తీసేసి, ఎందుకంటే ఇప్పుడు పత్తి తీయటానికి కూడా ఒకరోజు 10 అంటున్నారు, ఒకరోజు 12 అంటున్నారు, ఒకరోజు 18 అంటున్నారు.
మళ్ళీ అది కూడా వచ్చి వరి మొక్కలు జ్వరం
13 రూపాయలు.
సో ఇలా రకరకాల రేట్లు వస్తున్నాయి. అదే మిషన్తో పత్తి వచ్చింది అనుకోండి, మీరు వేసే రకంలో ఒక 20 సెంట్లు మీరు నెక్స్ట్ ఇయర్ ప్రతి ఒక్కళ్ళు రైతులు తయారు చేశారనుకోండి, ఇది నచ్చితే ఆటోమేటిక్గా పొలం మొత్తం మీరే వేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ తెలంగాణలో కొన్ని కొన్ని చోట్ల వేశారు, ఇప్పుడు మహారాష్ట్రలో వేస్తున్నారు. ఎక్కువ మొక్కలు వేస్తే దిగుబడి ఎక్కువ వస్తుంది,
దిగుబడి వస్తుంది, హైట్ పోదు,
మరి
హైట్ పోదు.
హైట్ పోదు.
మొక్కలు వచ్చే రేట్ ఏంటంటే మేము చెప్తున్నానండి,
ఇంకొకటి కూడా
ఏమండి
రెండు లేబుల్ 42 పెట్టినా అసలు ఇంత మందు కూడా ఇలా మడి ఉన్నట్టే ఉంది ఇప్పుడు.
అట్లా పెంచకూడదు పత్తిని, అదే పెరుగుతుంది.
మేము పెంచేది అసలు మందే వేయలేదు అంటున్నాం.
సీను ఏమన్నాడంటే ఒకసారి పత్తి పెడితే అడుగు
అన్ని పెద్ద మిరపతోట ఎగిలి పెరకనట్టు
అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు చమత్కారం మందు
మొక్క అంటే అది
మిరపతోట ఎగిలి మరి
స్ప్రే చేయాలి.
మిరపతోట ఎగిలి పెరకనట్టు
స్ప్రే
ఏమేం పని
ఉంటది,
చేసినప్పుడు తెంపు ఆగిపోతుంది,
చేస్తుంది అది? ఏమేం పని చేస్తుంది?
పూజ బట్టి ఉంటుంది పొలాన్ని బట్టి.
దగ్గర దగ్గర కాపు వస్తుంది.
అల్లం ఒకటి ఇక్కడ వానలు ఎక్కువ వచ్చినాయి, ఆ పెరిగిద్ది.
ఆ చమత్కారం ముందు కంపల్సరీ.
ఏమేం పని చేస్తుంది?
అసలు ఇప్పుడు మీరు ఇచ్చిన విత్తనం
అది ఎదుగుదలని అంటే పిచ్చి పిచ్చిగా పెరుగుదలను ఆపేసి కాపు పట్టించింది.
లోపల వేయలేదంటే వేయకుండా అటు పెరిగిద్ది.
ఇమీడియట్గా పూత వచ్చినట్టు కాయ అయిపోతూ ఉంటుంది, దగ్గర దగ్గరకు వస్తుంది.
మందే లేదు కానీ తోట కట్ట వల్ల పెరిగింది.
అంటే దానికి పెరిగే గుణాన్ని తగ్గించేసి కాపు కొంగే గుణాన్ని దాంట్లోకి వస్తుంది అనమాట. మిరపతోట కూడా
అన్ని మందులు కొట్టుకోవచ్చు.
మరి నేను రెండింటికి కొట్టిన ఒకటి పెరుగుతుంది, ఒకటి ఆగింది. మరి మూడు పెరుగుతుంది.
ఏది ఆ విత్తనంలో ఆ విత్తనాన్ని బట్టి ఉంటుంది.
ఆహా, అంటే సార్ ఇంకోటి రమేష్ గారు కూడా ఆయన 45 రోజులు, దీనికైతే 45 రోజులు, 65 రోజులు, 85 రోజులు స్ప్రే చేయాలి.
ఆ విత్తనం క్యారెక్టర్ పెరిగే క్యారెక్టర్ అనుకోండి. అవును, అవును,
ఆ రోజులు కాకుండా ఎక్కువ రోజులు చేసినప్పుడు మందు పనిచేయదు. సపోజ్ మన పిల్లలు ఉన్నారండి, ఆడు పెరిగే టైంలో హార్లిక్స్, బోర్న్విటా, బూస్ట్ పెరుగుతాడు మొత్తం.
ఈలోపు ఆ కాయ పెరిగి ఉంటుంది.
నువ్వు అయిపోయినాక 25 ఏళ్ళు దాటిన తర్వాత నేను హార్లిక్స్, బూస్ట్, బోర్న్విటా ఇస్తే వాడికి ఎలా అవుతుంది?
అదేలే.
సో అందుకని విత్తనం పెరిగేటప్పుడు దానికి అన్ని పోషకాలు ఇచ్చేస్తే అది పెరుగుతుంది మొత్తం. ఇప్పుడు ఇది మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు ఇస్తాను అనుకో, పని చేస్తుందా? పని చేయదు. పెరిగే టైంలో ఖచ్చితంగా పని చేస్తుంది. మనకైనా అంతే, మనం చిన్నప్పుడు ఏదైతే తీసుకున్నామో అది మన దగ్గర స్టామినా ఉంటుంది. మన తర్వాత ఎన్ని తీసుకున్నా మనం తీసుకోదు.
అందుకే చిన్న మొక్కలు అప్పుడే ఇయ్యాలి అనుకున్నవి మ్యాక్సిమం ఇస్తే కనుక న్యూట్రియంట్స్
అదేలేండి, అదే.
ఇందాక సార్ చెప్పిన
ఏదైనా సరే.
ఒకసారి పత్తి అయితే దగ్గరలోనే చెట్టు పెరగనీయదు.
కాన్సెప్ట్లో సాలు పత్తి వేసుకోవాలి, దగ్గర దగ్గర వేసుకోవాలి.